అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. Friends, ఈ వీడియోలో దసరా పండగ సందర్భంగా కొత్త రేషన్ కార్డు వచ్చిన వారికి ప్రభుత్వం అదిరిపోయి శుభార్త చెప్పిందండి. ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. సో నా గ్యాజెట్ షాప్లో 3 రకాలైన ఆఫర్లు ఉన్నాయి. ఏంటంటే ఎవరైతే ఈ లైటింగ్ పాండా, అలాగే ఎవరైతే ఈ సూప్ గేమ్, ఈ యొక్క 400 games super Mario, Contra, Lode Runner, F1 race, ఈ రెండు 500 రూపాయలు, అంటే ఇది 500, ఇది 500. ఈ ఎవరు ఆర్డర్ చేసుకుంటారో వారికి 10,000 ఇవ్వడం జరుగుతుంది వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి. అలాగే ఎవరైతే mobile power bank MI company ఒరిజినల్ది 10,000 mAh, ఇది 1000 రూపాయలు. ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో 50 మందిలో ఒకరికి 10,000 ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే 4K projector order చేసుకుంటారో వారికి 100 మందిలో ఒకరికి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ 3 ఆఫర్స్ కూడా మన యొక్క గ్యాజెట్ షాప్లో అయితే ఉన్నాయి. అందరిలాగా నేను ఈ గ్యాజెట్స్ అయితే అమ్మితే కిక్కే ఉండదు, ఒక డిఫరెంట్ ఎదుటి వాళ్ళకి ఉపయోగపడాలి, వాళ్ళు కూడా ఎదుటి బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఆఫర్లు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఓకే చూడండి, ఇప్పుడు మనకి కొత్తగా నాదెండ్ల మనోహర్ గారు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ రేషన్ బియ్యాన్ని బయట అయితే అమ్మేసుకుంటున్నారు. అలాగే ఆ రేషన్ బియ్యాన్ని తక్కువ రేటుకి అమ్మేసుకోవడం, అలాగే ఈ రేషన్ బియ్యాన్ని ప్రభుత్వం ఎక్కువ రేటు పెట్టుకోవడంతో చాలా ఇబ్బంది అయితే ఏర్పడుతుంది. సో కేంద్ర ప్రభుత్వం ఏమని ఆలోచించిందంటే, రేషన్ సరుకులకు బదులు ఎలాగో ఉచితంగా బియ్యం ఇస్తున్న ఆ బియ్యం రైస్ మిల్లులకి డబ్బులు ఇచ్చే బదులు ప్రజల ఖాతాలోనే వేస్తే వారికి నచ్చిన బియ్యాన్ని కొనుక్కుంటారో అని ప్రభుత్వం ఆలోచన చేయడం జరిగింది. అయితే మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు కదా, ఇది వేస్ట్ అని అంటే ఈ డబ్బులు వేసే కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని దసరాకు కానీ, దీపావళికి కానీ, లేదా కొత్త సంవత్సరంలో కానీ ఏదైనా పండగకి లేదా ఏదైనా సందర్భంలో అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎన్ని రాష్ట్రాల్లో చూసినా రేషన్ బియ్యం అనేది వేరే రాష్ట్రాలకు కానీ లేదా వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ అయితే అయిపోతుంది. ఇక్కడ తినాల్సిన వారు అమ్మేసుకోవడంతో తక్కువ రేటుతో ప్రభుత్వానికి లాస్ పడుతుంది. ప్రభుత్వానికి లాస్ రావడంతో ట్యాక్స్లు, పెట్రోల్ రేట్లు, GST రేట్లు పెంచాల్సి వస్తుందని ప్రభుత్వం అయితే ఆలోచన తీసుకుందనమాట. సో ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు వచ్చినాయి కనుక ప్రభుత్వం అయితే ఈ యొక్క బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, నెయ్యి ఇవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడుతుంది. పండగ కానుకగా ఇవైతే ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం కనబడుతుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గెలుచుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆర్డర్ చేసుకోండి. 10,000 రూపీస్ అయితే మీకైతే రావడం జరిగిద్ది. అలాగే 1 lakh rupees కూడా మీకైతే గెలుచుకోవచ్చు 4K projector order చేసుకున్న వాళ్ళకి. Thank you.